O G సినిమాలో ఫైట్ మాస్టర్గా పవన్ కళ్యాణ్ కోసం రంగంలోకి దిగిన జాకిచాన్. జాకిచాన్ ఈ పేరు వింటేనే ఫైట్కే దడ వచ్చేస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలాంటి super fight master Jackie Chan అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. జాకీచాన్ పేరు వినిపిస్తేనే చాలు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వారికి ఎంతగానో సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. అయితే మరి అలాంటి జాకీచాన్ ఏకంగా పవన్ కళ్యాణ్ గారి కోసం రంగంలోకి దిగారట. ఇక విషయం ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పాలిటిక్స్లో చాలా బిజీ బిజీగా అయిపోయాడు. డిప్యూటీ సీఎంతో పాటు నాలుగు మంత్రిత్వ శాఖలు కూడా ఉన్నాయి కాబట్టి రోజంతా తీరిక లేకుండా కనిపిస్తూ ఉన్నాడు. ఇవి కాక ఆయన శాఖలకు సంబంధించిన రోజువారీ అప్డేట్స్, జనాలు, అధికారులు, పార్టీ కార్యక్రమాలు అంటూ నిత్య బిజీగానే కనిపిస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో ఆయన ఆల్రెడీ కొంతవరకు పూర్తి చేసిన సినిమా సంగతి ఏంటి అనే ప్రశ్న అందరిలోనూ ఉంది. రీసెంట్గా హరిహర వీరమల్లు సినిమాతో పాటు ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ నిర్మాతలు కూడా ఆయన్ని కలిశారు. ఇక వీరికంటే ముందు ఓజీ గురించిన అప్డేట్స్ కోసం చూస్తూ ఉన్నారు. ఇక వారి కోసం లేటెస్ట్ న్యూస్ రావడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరిలో కూడా ఎంతగానో సంబరాలు చేసుకుంటున్నారట. మరింతకీ ఆ న్యూస్ ఏంటంటే ఓజీ మూవీని సుజిత్ డైరెక్ట్ చేస్తూ ఉన్నాడు. ముంబై అండర్ వరల్డ్ బ్యాక్డ్రాప్లో పవన్ కళ్యాణ్ ఒరిజినల్గా గ్యాంగ్స్టర్గా చూపించబోతూ ఉన్నాడు సుజిత్. అయితే మరి ఈ సినిమా కోసం ఏకంగా ఫైట్ మాస్టర్గా జాకీ చాన్ పవన్ కళ్యాణ్ కోసం రంగంలోకి దిగబోతున్నారట. ఇక పవన్ కళ్యాణ్ గారి యొక్క హైప్ అలాగే జాకీ చాన్ యొక్క ఫైట్స్ ఎలా ఉంటాయో మనందరికీ తెలిసిందే కదా. మరి ఇప్పుడు మాత్రం ఏకంగా పవన్ కళ్యాణ్ కోసం ఇలా జాకీ చాన్ రంగంలోకి దిగేసరికి ఓజీ మూవీలోని ఫైట్స్ అన్నీ కూడా ఒక రేంజ్లోనే ఉంటాయని అభిమానులందరూ కూడా చాలా చాలా సంతోషాలను వ్యక్తపరుస్తున్నారట సోషల్ మీడియా వేదికగా. ప్రస్తుతానికైతే దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నట్లుగా తెలుస్తోంది.